Hi, hello, welcome to our channel SRK Properties and Associates. ఈరోజు మరో కొత్త టాపిక్తో మీ ముందుకు రావడం జరిగింది. ఈ టాపిక్లో మేము వెళ్ళబోయే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్లకు అదనంగా మరో కొత్త నగరం, నాలుగో నగరాన్ని నిర్మించడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించిన ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ మరికొద్ది రోజుల్లో మనకు అందుబాటులోకి రాబోతుంది. అంతేకాకుండా ఎఫ్సిడిఏకి సంబంధించిన అధికారులను కూడా ప్రభుత్వం నియమించడం జరుగుతుంది. సో హైదరాబాద్లోని నానక్రామ్గూడలో హెచ్ఎండిఏ గ్రోత్ కారిడార్ లిమిటెడ్ ఆఫీస్లోనే ఎఫ్సిడిఏ ఆఫీస్ అనేది ఏర్పాటు చేశారు. రంగారెడ్డి జిల్లాలోని కడ్తాల్, ఆమన్గల్, మహేశ్వరం, యాచారం, మన్సాల, ఇబ్రహీంపట్నం మండలాల్లోని 56 గ్రామాల్లోని 765 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఎఫ్సిడిఏ అనేది పనిచేయనుంది. ఎఫ్సిడిఏలో పరిధిలోని, హెచ్ఎండిఏ పరిధిలోని 36 గ్రామాలు, డిటిసిపి పరిధిలోని 20 గ్రామాలు ఎఫ్సిడిఏలో ఉంటాయి. ఎఫ్సిడిఐకి చైర్మన్గా ముఖ్యమంత్రి, వైస్ చైర్మన్గా మున్సిపల్ శాఖ మంత్రి ఉంటారు. అంతేకాకుండా సభ్యులుగా ప్రభుత్వ కార్యాలయాలోని కార్యదర్శులను సభ్యులుగా నియమిస్తారు. సో అంతేకాకుండా ఎఫ్సిడిఐకి సంబంధించిన సిబ్బంది, అధికారులను 36 మంది అధికారులను రాష్ట్ర ప్రభుత్వం నియమించడం జరుగుతుంది. సో అంతేకాకుండా ఫ్యూచర్ సిటీకి కమిషనర్గా ఐఏఎస్ అధికారి శశాంక్ను నియమించారు. ప్లానింగ్ డైరెక్టర్గా డిటిసిపి డైరెక్టర్ దేవేందర్ రెడ్డికి అదనపు బాధ్యతలు అప్పగించారు. ఫ్యూచర్ సిటీ అనేది ఏర్పాటు అయ్యేంత వరకు ప్లానింగ్, లేఅవుట్, నిర్మాణ బాధ్యతలను హెచ్ఎండిఏ, డిటిసిపి ద్వారానే జారీ చేస్తారు. ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ అనేది ఏర్పాటు అయిన తర్వాత లేఅవుట్, నిర్మాణ అన్ని అనుమతులను ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ FCDA ద్వారానే జారీ చేస్తారు. సో మీకు ఇంకా ఎవరికైనా ఏమన్నా డౌట్స్ ఉన్నా నాకు వెంటనే కాల్ చేయండి. నా నంబర్ వచ్చేసి 9347032818. Thank you, thank you very much. నేను మీ నవీన్ కుమార్.